ఇరవై ఏడో వచనం వరకు. న్యాయాధిపతులు ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వరకు చదువుకుంటా వద్దాము. అప్పుడు ఇజ్రా ఇశ్రాయేలీయులు గిద్యోనుతో, నీవు మిద్యానీయుల చేతిలో నుంచి చేతిలో నుండి మమ్మల్ని రక్షించితివి గనుక నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును మమ్మల్ని ఏలవలెనని చెప్పిరి. అందుకు గిద్యోను, నేను మిమ్మును ఏలను, నా కుమారుడును మిమ్మల్ని ఏలరాదు, యెహోవా మిమ్మును ఏలునని చెప్పెను. మరియు గిద్యోను, మీలో ప్రతి వాడు తన దోపుడు సొమ్ములోనున్న పోగులను నాకు ఇయ్యవలెనని మనవి చేయుచున్నానెను. వారు ఇష్మాయేలీయులు గనుక వారికి పోగులుండెను. అందుకు వారు, సంతోషంగా మేము వాటి ఇచ్చేదమని చెప్పి ఒక బట్టను పరిచి ప్రతివాడును తన దోపుడు సొమ్ములోనున్న పోగులను దాని మీద వేసెను. మిద్యాను రాజుల ఒంటి మీదనున్న చంద్రహారములు, కర్ణభూషణములు, ధూమ్రవర్ణపు బట్టలు గాకను, ఒంటెల మెడలనున్న గొలుసులు గాకను, అతడు అడిగిన బంగారు పోగుల ఎత్తు వెయ్యిన్ని ఏడు వందల తులముల బంగారము. గిద్యోను దానితో ఒక ఏఫోదును చేయించుకొని తన పట్టణమైన ఒఫ్రాలో దాన్ని ఉంచెను దాన్ని ఉంచెను. కావున ఇశ్రాయేలీయులందరూ అక్కడికి పోయి దానిని అనుసరించి వ్యభిచారులైరి. అది గిద్యోనుకును అతని ఇంటి వారికి ఉరిగానుండెను. మనము ఇక్కడ ఈ యొక్క భాగం గురించి మనము ధ్యానించబోయే ముందు మనకు ముందు గిద్యోను తను చేసినటువంటి తను దాన్ని దేవుడు ఏర్పరచుకొని మిద్యానీయుల చేతిలో నుంచి ఎలా రక్షిస్తా వచ్చాడో ఇక ఆరో అధ్యాయం నుంచి కూడా అంతా ఇక్కడ రాయబడతా వచ్చింది. అక్కడ మనము ముందు ఉన్నటువంటి భాగాలన్నింటినీ గమనిస్తా వస్తే ఆరో అధ్యాయంలో చూస్తే గిద్యోను దే ఆ యొక్క దూత వచ్చి తన దగ్గరికి చెప్తా వచ్చినప్పుడు తను ఆ యొక్క కన్వర్జేషన్ అంతా చెప్పినప్పుడు తను ఎంతగానో తనని మిద్యానీయుల నుంచి ఇశ్రాయేలు ఏర్పరచుకున్నాను, నన్ను ఏర్పరచుకున్నాను, నేను ఎంతటి వాడను అని తన యొక్క గోత్రం గురించి వీటన్నిటి గురించి కూడా తను ఆ నేను నేను ఎట్లా చేయగలను, ఇవన్నీ నేను చేయలేను అని తను ఎంతో భయపడినటువంటి వాడిగా తర్వాత ఎన్నో విధాలుగా పరీక్షించి నిజంగా నేను చేయగలనా అని దూత చేత అనేక పరీక్షలు ఇట్లా పెట్టించి అవన్నీ కూడా ఆ చేసి తర్వాత తను ఆ విధంగా ఆ పని చేయడానికి తను ఒప్పుకొని ఆ యొక్క దేవుడు అప్పగించినటువంటి పనిని తను దేవుడి యొక్క దేవుడు తన ద్వారా జరిగిస్తా వచ్చాడు. కానీ ఇక్కడ మనము ఆ యొక్క అధ్యాయాలన్నీ తర్వాత ఈ ఇక్కడ మనం ఇరవై రెండో వచనము ఎనిమిదో అధ్యాయం గమనిస్తా వచ్చినప్పుడు ఇశ్రాయేల్ ఏం చేస్తా వచ్చినారంటే గిద్యోను ఆ యొక్క మిద్యానీయుల నుంచి వాళ్ళని విడిపిస్తా వచ్చినప్పుడు దేవుడే ఇశ్రాయేల్ చేసినట్టు ఆ యొక్క దోషు ఎక్కువగా దో వాళ్ళు చేసినటువంటి పాపం బట్టి దేవుడే ఇశ్రాయేలును మిద్యాను చేతికి అప్పగిస్తా వచ్చాడు, ఇది మనకు తెలుసు. కానీ తర్వాత వాళ్ళు మొరపెడతా వచ్చినప్పుడు ఏం చేశాడంటే ఈ విధంగా గిద్యోను ఏర్పరచుకొని తన ద్వారా వీరి విజయం అనుగ్రహిస్తా వచ్చాడు. వాళ్ళ యొక్క వారి వారి చేతిలో నుంచి ఇశ్రాయేల్ని తప్పిస్తా వచ్చాడు. అప్పుడు ఇశ్రాయేలు నిజంగా చెప్పాలి అంటే దేవుడు గిద్యోను వాడుకుంటా వచ్చాడు. కానీ అక్కడ గిద్యోను గొప్పతనం అనేది ఏమి లేదు, కానీ దేవుడే అక్కడ దేవుడే గిద్యోను ద్వారా ఆ యొక్క విజయాన్ని వాళ్ళకి అనుగ్రహిస్తా వచ్చాడు. కానీ ఇక్కడ చూసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎంతసేపు వాళ్ళకి ఏంటంటే ముందు నుంచి కూడా మనం గమనిస్తా వచ్చినప్పుడు ఎప్పుడు ఆ మనిషి యొక్క అధికారం కింద ఉండాలి అంటే రాజు లేకుంటే ఒక అధికారి, ఒక నాయకత్వం, ఒక హ్యూమన్ దాని కింద మాత్రమే ఉండాలి, ఆ లీడర్షిప్ కింద ఎక్కువగా ఉండాలి అనే వాళ్ళు ముందు నుంచి కూడా కోరుకుంటూ వస్తున్నారు. సమూయేలు ప్రవక్త ద్వారా అక్కడి నుంచి మనం చూస్తా వచ్చినప్పుడు దేవుని యొక్క అధికారం కింది కంటే కూడా వాళ్ళు ఎక్కువగా మనుషులు తమ పైన రాజుగా ఉండాలి, రాజుగా ఉంటే ఆ యొక్క నాయక ఆ యొక్క రాజరికం కింద ఉంటూ ఈ విధంగా ఇట్లా రావడానికే వాళ్ళు ఎక్కువగా ఇష్టపడతా వచ్చినారు. దాన్ని బట్టి దేవుడు కూడా బాధపడతా వచ్చాడు మొదట్లో. తర్వాత ఇంకా ఇట్లా జరుగుతా వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో కూడా, ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో కూడా ఇక్కడ దేవుడు ఆ యొక్క గొప్పతనం జరిగినప్పుడు దేవుడే గిద్యోను ద్వారా జరిగించాడు. కానీ ఇక్కడ వీళ్ళు ఎక్కడ కూడా దేవునికి ఇవ్వాల్సినటువంటి ఘనత దేవుడే జరిగించాడు, దేవునికే మహిమ ఘనత అని చెప్పకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే గిద్యోను నీవును నీ కుమారులు మమ్మల్ని మమ్మల్ని ఏలు అని గిద్యోనుతో అంటా వస్తున్నారు. అంటే ఇండైరెక్ట్ గా రాజుగా ఉండు మాకు అన్నట్లుగా వాళ్ళు గిద్యోనుతో అంటా వస్తున్నారు. అప్పుడు గిద్యోను ఏమంటున్నాడంటే నేను మిమ్మల్ని ఏలను, ఇరవై మూడో వచనం, నా కుమారుడు మిమ్మల్ని ఏలరాదు, యెహోవా మిమ్మల్ని ఏలును అని చెప్తున్నాడు. అంటే గిద్యోను కూడా ఇక్కడ ఆ ఈ కార్యాలు చేసింది నేను కాదు, దేవుడే నన్ను వాడుకొని నా ద్వారా జరిగించాడు, యెహోవా దేవుడే నా పక్ష మన పక్షంగా ఉండి ఈ యొక్క అన్ని జరిగించాడు, ఈ యొక్క విజయాన్ని మనకు అనుగ్రహించి మిద్యాని చేతిలో నుంచి మనల్ని తప్పిస్తా వచ్చాడు అని చెప్పట్లేదు. కానీ నేను ఏలను, దేవుడు మిమ్మల్ని ఏళ్తాడని మాత్రమే చెప్తున్నాడు. తను కూడా కరెక్ట్ గా అంటే తను కూడా ఆ యొక్క అధికారం ఆ యొక్క అధికారం తను కలిగి ఉండడానికి చెప్పాలి అంటే కొద్దిగా తను కూడా ఇష్ట ఇష్టంగా ఉంటున్నాడు అనమాట. తను ఏదో ఆ కంప్లీట్ గా లేదు నేను చేయలేదు ఇది దేవుడే చేశాడు అన్నట్లుగా తనేం ఒప్పుకోవట్లేదు గిద్యోను కూడా. మొదట్లో ఏమో తను ఎంతో జాగ్రత్తగా దీనంగా ఉంటా వచ్చినప్పటికీ ఈ యొక్క విజయం తర్వాత తను కూడా గమనిస్తా వచ్చి తను కూడా తప్పిపోతా వస్తున్నాడు. తర్వాత వచనం చూసినప్పుడు మరియు గిద్యోను మీలో ప్రతివాడు తన దోపుడు సొమ్ములోనున్న పోగులను నాకు ఇయ్యవలెనని మనవి చేయుచున్నాను. చూడ చూసారా ఇక్కడ తను అంటే తను చేసినటువంటి దానికి కన్సిడరేషన్ గా తను ఏం చేస్తున్నాడంటే నాకు పోగులు ఇవ్వండి మీరు అని తను వాళ్ళ దగ్గర అడిగి తీసుకుంటున్నాడు. అడిగి తీసుకొని మళ్ళీ ఏం చేశాడంటే ఇక్కడ ఒక పెద్ద ఘనకార్యం చేశాడు అనమాట. అదేంటంటే వాళ్ళు ఇచ్చారు, ఎందుకంటే తను అంతగా అన్ని చేశాడు కాబట్టి, గొప్పగా మిద్యాను చేసి రక్షించాడు కాబట్టి వాళ్ళందరూ ఇచ్చారు, పోగులు అవన్నీ ఇచ్చారు. కానీ తర్వాత ఇరవై ఏడో ఇరవై ఆరో వచనంలో చివరి చూస్తే గిద్యోను దానితో ఒక ఏఫోదును చేయించుకుని తన పట్టణమైన ఒఫ్రాలో దాన్ని ఉంచెను.
ఎంతో బంగారము ఇంకా చాలా చాలా కలెక్ట్ చేస్తా వచ్చాడు. అదంతా యూజ్ చేసి ఏం చేశారంటే ఒక ఏఫోదుని చేయించి తన పట్టణమైనటువంటి ఒఫ్రాలో దాన్ని ఉంచుతా వచ్చాడు. అంటే అంత అవసరం ఉందా అసలు? ఆ అలా చేయాల్సినటువంటి అవసరం ఏమన్నా ఉందా? అంతగా అదంతా యూజ్ చేసి తను చే తనకున్నటువంటిదంతా యూజ్ చేసి బంగారదంతా వాడి ఏఫోదు చేస్తా వచ్చినాడు. అది చేశాడు అది చేశాడు. అంతేకాకుండా ఏఫోదు వలన ఇశ్రాయేల్ అందరూ కూడా ఏమన్నారంటే వ్యభిచారులైరి అని ఇక్కడంతా స్పష్టంగా ఉంది. కావున ఇశ్రాయేల్ అందరూ అక్కడికి పోయి దాన్ని అనుసరించి వ్యభిచారులై అది గిద్యోనుకును అతని ఇంటి వారిని ఉరిగా ఉండెను. ఎంత ఎంత ఘోరంగా ఉంది చూడండి ఇక్కడ. తను చేసి తను చేసుకున్నాడు సార్. అసలు అది చేయాల్సి చెప్పాలి అంటే అది అన్నెసరీ థింగ్. సరే, తను అవన్నీ తీసుకున్నాడు, ఓకే, అవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఒక ఏ అంతగా అంత గంభీరంగా అంత ఘనంగా దాన్ని చేసి అక్కడ పెట్టి అది విగ్రహంగా వాళ్ళకి మారి వాళ్ళు పాపం లేకి వ్యభిచారం లేకి పోవడానికి అది ఇప్పుడు కారణమైంది. దానికి కారణం ఇప్పుడు గిద్యోనే కదా. తను ఉన్న మనం కూడా చాలా సార్లు అంటే చా మనం చాలా కూడా చాలా విషయాలు అబ్జర్వ్ చేస్తారు. అన్నెసరీ థింగ్స్ చాలా మనము చేస్తా వస్తాం. అంటే మనకుండే ధనం కానీ లేకుంటే మనకున్నటువంటి ఏవైనా సరే మనకు అవసరానికి మించి ఏదైనా మన దగ్గర కలిగి ఉన్నప్పుడు దాన్ని సరైనటువంటి రీతిలో జ్ఞానంగా వాడుకోకుండా అన్నెసరీగా ఇట్లా గిద్యోను చేసినటువంటి అన్నెసరీ థింగ్ తను ఏది చేసాడో అలా కూడా మన యొక్క జీవితాల్లో ఉపయోగకరంగా లేనటువంటి విషయాలను చాలా జరిగిస్తూ ఉంటాం. దానివల్ల ఏమవుతుందంటే నష్టమే తప్పితే లాభం ఏమాత్రం లేదు. మనకు ఇంకా ఇతరులకు, మన కుటుంబంలో మన పిల్లలకు కూడా నష్టమే ఉంటుంది దీనివల్ల. కాబట్టి మనకున్నటువంటి ఏదైనా సరే మన అవసరాలు తగ్గట్లు తప్పకుండా మన అవసరాలను ఫుల్ఫిల్ చేసుకోవాలి. వాటిని సరిగ్గా వాటన్నిటిని సరిగ్గా వాటిని వాడుకోవాలి. వాటి వాటికన్నిటిని కూడా మనం వాటిని తీర్చుకునేటువంటి విధంగా ఉండాలి. కానీ ఏదైనా ఒకవేళ దేవుడు మనకు ఎవరికైనా ఎక్కువగా ఉన్నప్పుడు అనిపిస్తే మనకు తెలుసు క్రైస్తవులుగా దాన్ని ఎలా ఖర్చు చే ఎలా ఎలా ఉపయోగించాలి, దేనికి ఉపయోగపడతారు, దేవునికి మహిమ ఇస్తుంది, అది కూడా మనకు తెలుసు. అలాంటి వాటిలో వెచ్చించాలి. అన్నెసరీగా మనం వెచ్చించినప్పుడు ఏమవుతుందంటే అది మన శక్తిని వ్యయపరుస్తుంది, అది యొక్క మన యొక్క సమయాన్ని తినేస్తుంది, దేవునికి కావాల్సినటువంటి సమయాన్ని తీసేసుకుంటది, దేవునికి కావాల్సినటువంటి ఆ యొక్క శక్తి బలాన్ని తీసేసుకుంటది. ఇవన్నీ కూడా మన దగ్గర నుంచి తీసుకొని అలాంటి దానిపైన మనం ఇన్వెస్ట్ చేసేటట్లు అది మనం చేస్తది. కాబట్టి ఇట్లా చేసినట్లు అంటే కొంతమందికి ఒకవేళ ఎక్కువగా ఒకవేళ ఎవరైనా they have lot of money ఒకవేళ ఒకవేళ ఉంటే, లేకుంటే బా ఏదైనా సరే వాళ్ళకి ఎక్స్ ఉంటే దాన్ని ఒకవేళ కొంతమందికి ఏంటంటే ఒకవేళ ఒక బేసిక్ నీడ్స్, మన హౌస్, మనకు బట్టలు, లేకుంటే మన ఆహారం, హెల్దీ ఫుడ్, ఇవన్నీ కూడా మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి, అది మ్యాండటరీ. కానీ కొంతమంది ఏంటంటే అది సరిపోకుండా ఎక్స్ట్రాగా వాళ్ళు అంటే అన్నెసరీగా ఒక హౌస్ సరిపోదు, ఇంకొక రెండు మూడు హౌసెస్ లేకుండా అంటే అప్పుడేమవుతుంది, మన సమయం దానికి ఇన్వెస్ట్ చేస్తాం, మన శక్తిని వాటిని వెతకడంలో, వాటికి ఇన్వెస్ట్ చేయడంలో, లేకుంటే వాటిపైన మన మనసు ఎక్కువగా అబ్బా ఇది కొనాలి, అది చేయాలి, లేకుంటే ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలని సమయము వెళ్ళిపోతుంది. మన యొక్క మనకు ఉన్నటువంటివి మనకి ఏదైతే ఉన్నాయో ఆర్థికంగా అవి వెళ్ళిపోతాయి. అంతేకాకుండా మన శక్తి కూడా దానిపైన ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తా వస్తాము. దేవునికి ఇన్వాల్సిన వాళ్ళన్నీ కూడా ఏం చేస్తామంటే అంటే అదొక అన్నెసరీ థింగ్, అది నీడెడ్ కాదు, కానీ దానిపైన మనం ఇన్వెస్ట్ చేస్తా వస్తాము. అలా చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే దేవుని నుంచి మనం దూరంగా తీసుకెళ్తాయి. అంతేకాకుండా ఇక్కడ గిద్యోనుకు గిద్యోను దాన్ని చేసినటువంటి మీ ఇష్టాల వరకు ఏ విధంగా అయితే ఉరిక ఉరిగా తన యొక్క కుటుంబానికి అది ఉరిగా ఉంటా వచ్చిందో, ఇది కూడా మన యొక్క జీవితాల్లో మన యొక్క కుటుంబానికి లేకుంటే ఇతరులకు కూడా అది ఏమి మేలుకరంగా ఉండదు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. గిద్యోను ఏ విధంగా అయితే ఆ యొక్క బంగారుతో చేసినటువంటి ఏఫోదు వల్ల ఇశ్రాయేలు వ్యభిచారులు అయితే వచ్చారో, తను చేసినటువంటి కార్యము తన యొక్క కుటుంబానికి ఎంతో నష్టం కలిగిస్తా వచ్చింది. ఇక్కడ ఇరవై తొమ్మిదవ వచనం గమనించినప్పుడు ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదో నుంచి ముప్పై ఐదు వరకు కూడా మనం చదువుకుంటా వద్దాము. తర్వాత యోవాషు కుమారుడైన యెరుబ్బయలు తన ఇంట నివసించకపోయెను. గిద్యోనుకు అనేక భార్యలు ఉన్నందున కడుపున కనిన డెబ్బై మంది కుమారులు అతనికి ఉండిరి. షెకెంలో అతని ఉపమత్యు అతనికి ఒక కుమారుని కనుక గిద్యోను వానికి అబీమెలెకు అని పేరు పెట్టెను. యోవాషు కుమారుడైన గిద్యోను మహావృద్ధుడే చనిపోయి అబీయెజ్రేలు ఒఫ్రాలో ఉన్న తన తండ్రి అయిన యోవాషు సమాధిలో పాతి పెట్టబడెను. ఇక్కడ చూస్తే తను కూడా చాలా మందిని పెళ్లి చేసుకున్నట్లు తెలుస్తుంది. ఒక నాయకుడిగా ఎలా ఉండాలో లేకుంటే ఒక రాజుగా ఎలా ఉండాలో కూడా దేవుడు మనకు ఆ ద్వితీయోపదేశ కాండంలో రాయిస్తా వచ్చాడు. ద్వితీయోపదేశ పదిహేడో అధ్యాయంలో ఒక రాజుకు ఉన్నటువంటి లేకుంటే ఒక నాయకుడిగా ఎలా ఉండాలి, వాళ్ళకు ఉన్నటువంటి లక్షణాలు, ఎక్కువ మందిని వివాహం ఆడకూడదు అని కూడా ఉంటది. ఎందుకంటే అతిగా ఏది చేసినా కూడా అది నష్టమే. అతిగా కలిగి ఉన్నటువంటి దాన్ని మనం ఇష్టం వచ్చినట్లు వ్యయపరిచిన నష్టమే, అతిగా ఉన్నటువంటి అతిగా భార్యలు కలిగి ఉండడము నష్టమే. అతిగా ఏదున్నా కూడా అది ఏమవుతుందంటే మన యొక్క జీవితాల్లో నష్టాన్ని కలిగిస్తది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు తనకు అనేక మంది వివాహం చేసుకున్నాడు, అంతేకాకుండా డెబ్బై మంది కుమారులు తనకున్నారు. తర్వాత ఏమైంది, తను ఇక్కడ ఆ ఇక్కడ రాయబడినట్టు ఆ కుటుంబానికి ఉరిగా ఉన్నట్లు అని దేవుడు చెప్తా వచ్చాడు. దాని ప్రకారం ఏమైందంటే తర్వాత అబీమెలెకు వాళ్ళందరినీ కూడా చంపేస్తా వచ్చాడు. ఒక్క తప్పించుకున్నాడు, కానీ యోతాము మిగతా వాళ్ళందరినీ కూడా అబీమెలెకు చంపుతా వచ్చినాడు. తర్వాత తను చనిపోతాడు. ఈ విధంగా అందరు కూడా ఎంత నష్టం కలుగుతా వచ్చింది. అక్కడ ఒక్కరోజే అంతమంది.
మందిని తను చంపేస్తా వస్తాడు. అంటే ఎంత నష్టం చూడండి. ఆ యొక్క ఇంటిలో గిద్యోను గిద్యోను చేసినటువంటి పని కా దాన్ని బట్టి తన యొక్క కుటుంబంలో తన యొక్క పిల్లలు అందరూ కూడా చంపబడతా వచ్చారు. తను చేసినటువంటి ఆ కార్యాన్ని బట్టి ఎంత నష్టం సొంత కుటుంబంలో పిల్లలందరూ కూడా తను. అంతేకాకుండా తను చనిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఏం చే ముప్పై మూడో వచనంలో రాయబడి ఉంది, గిద్యోను చనిపోయిన తర్వాత ఇశ్రాయేలీలు చుట్టూ నుండి తమ శత్రువులోంచి తమను విడిపించిన తమ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనక మరలా బయలులను అనుసరించి వ్యభిచారులై బయల్పెరీతును తమకు దేవతగా చేసుకొనిరి. ఇట్లా జరిగింది. అంటే మరలా వాళ్ళు మళ్ళీ బ్యాక్ వచ్చేసారు. ముందు మొరపెట్టారు, ఏడ్చారు, దేవుడు తప్పించాడు, గిద్యోను వాడుకొని మళ్ళీ తప్పించాడు. మళ్ళీ గిద్యోను చేసినటువంటి దాని వల్ల వ్యభిచారులు అయితే వచ్చారు. కానీ అక్కడ ఎక్కడ కూడా గిద్యోను గద్దించలేదు. మరి తనే ఆ యొక్క ఏఫోదు పెట్టాడు కదా, మరి తను గద్దించాలి. ఇది సరే, అట్లీస్ట్ దాన్ని రిమూవ్ అయినా చేయొచ్చు, తీ తీసేయచ్చు అక్కడ నుంచి. లేకుంటే తను వాళ్ళకి హెచ్చరించి ఉండవచ్చు, ఇది మన మనం దేవుని అనుసరించాలి కానీ ఏఫోదుని కాదు అనుసరించాల్సింది. మనల్ని రక్షించింది మిద్యాను చేతిలో నుంచి దేవుడు, కాబట్టి మనం దేవుణ్ణి అనుసరించాలి. ఏఫోదును అని అంటే అదొక విగ్రహ, అది మనల్ని ఏమి అది మనం రక్షించలేదు, అది దానికి ఏమి జీవం లేదు కాదని తను హెచ్చరించి ఉండవచ్చు. కానీ తను సైలెంట్ గా ఉన్నాడు. తను ఆ విధంగా సైలెంట్ గా ఉండడం వల్ల ఏమైందంటే ఇశ్రాయేలు ప్రజలు తాము చేసేది అలానే కంటిన్యూ చేస్తా వచ్చారు. ముందు కూడా నిర్గమకాండంలో అలానే జరిగింది కదా. మీకు నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయము రెండో వచనం. నిర్గమకాండము ముప్పై రెండు రెండో వచనం. అందుకు అహరోను, మీ భార్యలను మీ కుమారులను మీ కుమార్తెలకు చెవులో ఉన్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెండని వారితో చెప్పగా, ఇంకో వచనం నాలుగో వచనం, అతడు వారి యొద్ద వాటిని తీసుకొని పోగులతో రూపంను ఏర్పరిచి దాన్ని పోత పోసిన దూడగా చేసెను. అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తులో నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని. అక్కడ కూడా సేమ్, ఇక్కడ గిద్యోను దీంతో ఆ ఏఫో చేస్తా వచ్చాడు, అక్కడ అహరోను దూడ చేస్తా వచ్చాడు. తనే అడిగి తీసుకొని బంగారం వాళ్ళ దగ్గర, ఇక్కడ కూడా గిద్యోను తనే వాళ్ళ దగ్గర తీసుకొని చేస్తా వచ్చాడు. ఇక్కడ కూడా అహరోను ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర తీసుకొని దూడ చేయించి, అంతవరకు మేఘస్తంభంగా రాత్రి అగ్నిస్తంభంగా ఉన్నటువంటి దేవుడు వాళ్ళు నడిపించినట్టు దేవుడు ఉన్నట్లుండి ఏమైందంటే దూడ దూడ వాళ్ళ వాళ్ళు రక్షించింది, ఐగుప్తు దేశంలో నుంచి రక్షించిన రక్షించింది మమ్మల్ని దూడే అని వాళ్ళు చెప్తా వస్తున్నారు ఇక్కడ. అంటే ఎంత గుడ్డితనంలో వాళ్ళు వాళ్ళ ముందు జరిగేటువంటి అంత గొప్ప కార్యాలు ఆశ్చర్యకార్యాలు వాళ్ళు గమనించకుండా ఎంత గుడ్డిగా వాళ్ళ విగ్రహారాధనకు లేకుండా ఎంత గుడ్డిగా వాళ్ళు బ్లైండ్ గా వాటిని అనుసరిస్తా వస్తున్నారు చూడండి. అసలు ఏఫోదును వాళ్ళు అనుసరించడము అనేది ఎంత మూర్ఖత్వంలో అనిపిస్తుంది. వాళ్ళు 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 అంతకు ముందే మిద్యాను చేతి నుంచి దేవుడు రక్షిస్తా వస్తున్నాడు. ఎంత ఘోరమైనటువంటి బానిసత్వం కింద అధికారం కింద వాళ్ళు ఉంటా వస్తున్నారు. ఇక్కడ ఐగుప్తులోను అక్కడ మిద్యాన్ చేతిలో కూడా ఎంతగానో అనబడతా వచ్చారు. కానీ దేవుణ్ణి వాళ్ళు అనుసరించకుండా ఈ యొక్క చేసిన చేత్తో చేసి చేత్తో చేసి చేత్తో మనము మళ్ళీ పగలగొడితే పగిలిపోయేటువంటి వాటిని అనుసరిస్తూ వచ్చారు. దానివల్ల ఏమైందంటే ఇక్కడ అహరోనుకు నష్టమే, తర్వాత ఇక్కడ గిద్యోను కూడా నష్టమే. కాబట్టి మనం చేసేటువంటి పని మనకే కాకుండా ఇతరులకు కూడా మేలుకరంగా ఉండాలి, కానీ అది నష్టంగా ఉండకూడదు. మనకి ఏదైనా దేవుడు ఒకవేళ హెచ్చుగా ఇచ్చింటే అది ఇతరులకు ఉపయోగకరంగానే వాడే విధంగా మనం ఉండాలి, కానీ అన్నెసరీగా లేకుంటే ఆ ఎలాంటి దాన్ని నిష్ప్రయోజనంగా ఉపయోగేటట్లు దేవునికి మహిమకరంగా కాకుండా ఇతరులను కూడా అది దేవునికి దూరంగా చేసేటువంటి విధంగా అది మనం వాడేటువంటి వారంగా ఉండకూడదు. ఆ విధంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇశ్రాయేలు ఏ విధంగా అయితే తప్పిపోతా వచ్చారో, అంతేకాకుండా వాళ్ళు వ్యభిచారులై దూరంగా వెళ్ళిపోయి తర్వాత బయలుదేవత కూడా మొక్కి దేవునికి ఎంత తర్వాత తర్వాత మనం గమనిస్తా వచ్చినప్పుడు ఇక్కడ నలభై సంవత్సరాలు నెమ్మదిగా ఉంది అని రాయబడతా వచ్చింది గిద్యోను కాలంలో. ఆ యొక్క ఎనిమిదో వచనంలోనే, ఎనిమిదో అధ్యాయంలోనే చదువుతా వద్దాము. ఆ ఇరవై ఎనిమిదిలో మిద్యానీయులు ఇశ్రాయేలు ఎదుట అనపబడి తర్వాత తమ తలలను ఎత్తుకొనలేకపోయిరి. గిద్యోను దినములలో దేశం నలభై సంవత్సరం నిమ్మలంగా ఉండెను. ఇక్కడ నిమ్మలంగా ఉంది. ఇంకా తర్వాత అంతా గమనించినప్పుడు ఎక్కడ కూడా ఆ యొక్క శాంతి సమాధానము లేకుంటే ఆ యొక్క పీస్ అనేది ఇంకెక్కడ లేదు. ఎందుకంటే వాళ్ళు చెడిపోతూనే పడిపోతూనే ఉంటా వస్తున్నారు. ఇంకా తర్వాత అనేక సార్లు దేవుడు వాళ్ళని మళ్ళీ అప్పగించడము, మళ్ళీ మళ్ళీ వాళ్ళు పడిపోవడము, ఇట్లా జరుగుతానే వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో గిద్యోను వాళ్ళని ఏమాత్రం కూడా హెచ్చరించలేదు. తర్వాత కూడా తను తను ఆ యొక్క కార్యం చేసిన కొన్ని సంవత్సరాలకు కూడా తనకు వాళ్ళకు చెప్పి వాళ్ళని సెటరైట్ చేసినటువంటి వాడిగా లేడు. ఈ విధంగా చేయడం వల్ల అది తనకే కాకుండా తన యొక్క కుటుంబానికి ఉరిగా ఉంటూ అది ఎంతో నష్టంగా ఉంది. మనం కూడా మన యొక్క జీవితంలో మొదట్లో చాలా, ఇప్పుడు గిద్యోను సరిగ్గా ఆ తన యొక్క కార్యాన్ని ఆరంభిస్తా వచ్చాడు. తను మొదట్లో చాలా చక్కగా ఉంటా వచ్చాడు. తన యొక్క తర్వాత పరాక్రమ కార్యాలన్నీ చేస్తా వచ్చాడు. కానీ చివరికి వచ్చేటప్పటికి ఆ యొక్క లేకుంటే ఇక్కడ బంగారు పోగులు అడిగి తీసుకొని దాంతో ఏఫోదు చేయడం అంటే ఇదంతా కూడా సరిగ్గా కూడా చేయాల్సినటువంటి అవసరం లేదు. సరే తీసుకున్నాడు ఓకే, కానీ తను చేసినటువంటి కార్యం మరి అంతగా తెలిసినటువంటి వాడు, అంత గొప్ప కార్యాలు చేసినటువంటి వాడు ఎందుకు ఈ విషయంలో పడిపోతా వచ్చాడు? కాబట్టి మన యొక్క జీవితంలో మనం ఏదైనా విజయం పొందడం, లేకుంటే క్రైస్తవ జీవితంలో మనం దేవునిలో మంచిగా చేసుకుంటా రావాలి. మనం మన దగ్గర అంటే మనకు దగ్గరలో అక్కడే పాపం పొంచి ఉంటది అనమాట. మనం పడిపోయేటువంటి ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటది. మనం జయించిన తర్వాత, లేకుంటే మనం విజయవంతులంగా జీవించిన తర్వాత మనం తీసుకునేటువంటి స్టెప్, లేకుంటే నెక్స్ట్ మనం వెళ్ళేటువంటి పరిస్థితులు మనం ఎక్కడ కూడా పాపం చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ మనము జ- అన్నిట్లో జయం పొందుతున్నాము, అన్నిట్లో దేవుడు మనకు సహాయపడుతున్నాడు ఉంటాం. కానీ మనకున్నటువంటి బలహీనత ఏదైనా సరే అది ఏం చేస్తదంటే, ఇక్కడ గిద్యోనుకున్నటువంటి ఆ యొక్క లేకుంటే అది తీసుకొని వాళ్ళ దగ్గర ఆ యొక్క బంగారు పోగులు, దాన్ని తనపైనటువంటి ఆశ తనని ఏం చేస్తుందంటే ఆ విధంగా పాపంలోకి నెట్టేసింది. అట్లా మనం కూడా మనకున్నటువంటి బలహీనత ఏదైనా, మనం ఎంత విజయవంతులంగా అయినా జీవించి ఉండవచ్చు, కానీ ఆ యొక్క తర్వాత మనం పాపం చేయకుండా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ఉండాలి. అంతే మనమే కాకుండా ఇతరులకు కూడా అటువంటి దానిలో నెట్టేటువంటి వారిగా మనం ఉండకూడదు. కాబట్టి ఇలాంటి విషయాల్లో గిద్యోను చేసినటువంటి పొరపాటు మనం చేయకుండా ఆరంభం మనం ఎంత చక్కగా ఆరంభించామో చిట్ట చివరి వరకు కూడా మనం ఆ విధంగా ఉండడానికి దేవుడు మనకు.